ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆటో, క్యాబ్ డ్రైవర్లకు వాహన మిత్ర పథకం కింద ₹15,000 ఆర్థిక సాయం అందించనుంది. ఈ స్కీమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2,90,000 మంది లబ్ధిదారులకు సహాయం అందనుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పటికే జారీ కాగా, అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరణ ప్రారంభమైంది. దరఖాస్తు విధానం: ఎక్కడ దరఖాస్తు చేయాలి? ఆటో, క్యాబ్ డ్రైవర్లు తమ సమీప గ్రామ, వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. అవసరమైన పత్రాలు: దరఖాస్తు ఫారంలో వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ వివరాలు, ఇన్కమ్ సర్టిఫికేట్ నంబర్, వాహన వివరాలు సమర్పించాలి. క్యాబ్ డ్రైవర్లకు ఆర్సీ, ఫిట్నెస్ సర్టిఫికేట్, వాహన పన్ను చెల్లింపు వివరాలు తప్పనిసరి. ఆటో డ్రైవర్లు ఆర్సీ తప్పనిసరి. ఈ ఏడాది ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయింపు ఉంది, కానీ ఒక నెలలోపు తీసుకోవాలి. వెహికల్ ట్యాక్స్ అవసరం లేదు. పత్రాల తనిఖీ: సమర్పించిన పత్రాలు చెల్లుబాటు కాకపోతే దరఖాస్తు తిరస్కరణకు గురవుతుంది. క్షేత్రస్థాయి పరిశీలనలో అన్ని వివరాలు సరిచూసుకోవాలి. అర్హత: దరఖాస్తుదారుడు రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు కలిగి ఉండాలి. అనర్హులు: ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు, 300 యూనిట్లకు మించి విద్యుత్ వినియోగం ఉన్నవారు, 3 ఎకరాలకు మించి మాగాణి లేదా 10 ఎకరాలు మించి మెట్టు భూమి ఉన్నవారు, పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులు మించి నివాసము, వాణిజ్య నిర్మాణం ఉన్నవారు అనర్హులు. పారిశుద్ధ్య కుటుంబాలకు ప్రత్యేక మినహాయింపుగా ఉంది. పెండింగ్ బకాయిలు, చలాన్లు ఉంటే వాటికి క్లియర్ చేయాలి. ముఖ్య తేదీలు: దరఖాస్తు గడువు సెప్టెంబర్ 19, 2025 వరకు. ఫీల్డ్ వెరిఫికేషన్ సెప్టెంబర్ 22, 2025 లోపు పూర్తవుతుంది. తుది జాబితా సెప్టెంబర్ 24, 2025 నాటికి సిద్ధం. ఆర్థిక సాయం జమ అక్టోబర్ 1, 2025న దసరా కానుకగా లబ్ధిదారుల ఖాతాలో ₹15,000 జమ అవుతుంది. ఈ పథకం ఆటో, క్యాబ్ డ్రైవర్ల ఆర్థిక భారాన్ని తగ్గించి వారి జీవనోపాధిని మెరుగుపరచడానికి రూపొందించబడింది. అర్హులైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుకుంటోంది.